హలో అండి, welcome to my YouTube channel RamyaBharath vlogs. ఈరోజు వీడియోలో నేను మీతో పాటు ఒకేసారి 2 టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేసుకోబోతున్నాను. That too easy and healthy recipes. First recipe వచ్చేసి పాలలో మిక్స్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్ పౌడర్. ఇదైతే ఏ ఏజ్ వాళ్ళైనా కన్స్యూమ్ చేయొచ్చు అండ్ చాలా హెల్తీ. నెక్స్ట్ అయితే డ్రై ఫ్రూట్ లడ్డు. ఇది నేను ఒక 1 వీక్కి సరిపడా క్వాంటిటీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం నేను ఇక్కడ మఖానా, ఎండు ఖర్జూర, వాల్నట్స్, ఆల్మండ్స్ అండ్ పిస్తా తీసుకున్నాను. మీరు మీ చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని మఖానాని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకున్నాను. అండ్ వీటిని సపరేట్గా రోస్ట్ చేసుకున్నాను, ఎందుకంటే తొందరగా రోస్ట్ అయిపోతాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ అదే బౌల్లో ఆల్మండ్స్, వాల్నట్స్ అండ్ పిస్తా ఈ మూడింటిని ఒకేసారి లో ఫ్లేమ్లో రోస్ట్ చేశాను. అవి రోస్ట్ అయిపోయాక ప్లేట్లోకి కొంచెం స్ప్రెడ్ చేసినట్టు పెట్టాను, సో that తొందరగా కూల్ అవుతాయి అనేసి. అండ్ స్వీట్నెస్కి నేను ఇక్కడ ఎండు ఖర్జూరా తీసుకున్నాను కాబట్టి వాటిని డీసీడ్ చేసి పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. సీజర్స్తో ఈజీగా కట్ అయిపోతాయి సీజర్స్ యూస్ చేస్తే మాత్రం. సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లారాక వాటిని మిక్సీ జార్లో యాడ్ చేశాను ఒకేసారి. అండ్ మనకి స్వీట్నెస్కి తగ్గట్టు ఎండు ఖర్జూరా పీసెస్ని కూడా యాడ్ చేసి వాటినైతే నేను మిక్సీ పట్టాను. సో మిక్సీ కూడా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఫైన్ పౌడర్ లాగా మిక్స్ అయిపోయింది. అండ్ దీంట్లోంచి నేను కొంచెం మిల్క్లో యాడ్ చేసుకోవడానికి పాలు తాగేటప్పుడు ఈ పౌడర్ని యాడ్ చేసుకుందాం అనేసి ఒక బౌల్లో తీసుకొని పెట్టుకున్నాను కొంచెం. అండ్ ఇంకొంచెం అలానే మిక్సీ జార్లో ఉంచేసాను, ఎందుకంటే దాంతో డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేద్దాం అనేసి. తర్వాత అంజీర్ని నేను ఒక 4 to 5 అంజీర్ తీసుకున్నాను. వాటినైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇంకొంచెం స్వీట్నెస్ లడ్డూలో డ్రై ఫ్రూట్ పౌడర్ కన్నా లడ్డూలో ఇంకొంచెం స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది అనేసి ఒక 5 to 8 డేట్స్ని డీసీడ్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసి అది మెల్ట్ అయిపోయాక ఫస్ట్ నేను డీసీడ్ చేసుకున్న డేట్స్ని దాంట్లో యాడ్ చేశాను. మనం ఇలా స్పూన్తో కొంచెం ప్రెస్ చేస్తే డేట్స్ అన్నీ ఈజీగా మ్యాష్ అయిపోతాయి, ఎందుకంటే నెయ్యి కూడా ఉంటుంది, వేడిగా ఉంటుంది కాబట్టి ఈజీగా మ్యాష్ అయిపోతాయి. దాంట్లో నేను ముందు కట్ చేసి పెట్టుకున్న అంజీర్ పీసెస్ని యాడ్ చేశాను అండ్ డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇదంతా మిక్స్ అయ్యాక కొంచెం చల్లరాక ఇలా లడ్డు షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. యాక్చువల్గా నాకు అసలు లడ్డు ప్రిపేర్ చేయడం రాదు, అయినా కూడా షేప్ అయితే బాగానే వచ్చాయి, ఎందుకంటే మనం నెయ్యి వేసాము అండ్ అది లడ్డు షేప్లో ఫామ్ అవ్వడానికి ఈజీ అవుతుంది. అండ్ దాంతోపాటు డేట్స్ మ్యాష్ చేసిన డేట్స్ కూడా ఉంది కాబట్టి ఈజీగా లడ్డు చేసేసుకున్నాను. సో ఇదైతే నేను డైలీ ఒకటి తినొచ్చు అనేసి ఒక 1 వీక్కి ప్రిపేర్ చేసుకున్నాను లడ్డూస్. అండ్ మా బాబుకి నాకు అనేసి ఇలా మిల్క్లో మిక్స్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా చేసేసాను.
అండ్ మా బాబుకి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించాలనేసి ఇలా లాలీపాప్ లాగా టూత్ పిక్కి పెట్టేసి ఇచ్చాను. సో ఈ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. See you, take care, bye.